కాంగ్రెస్ పార్టీ ongole పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఏడు నియోజకవర్గాల్లో తిరిగి ఆయా నియోజకవర్గాల్లో పోటీ చేసిన అసెంబ్లీ అభ్యర్థులకు మద్దతు తెలపడం జరిగిందని, సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఆయా నియోజకవర్గాల్లో కష్టపడి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కృషి చేసిన మండల అధ్యక్షులకు, ఎమ్మెల్యే అభ్యర్థులకు, పార్టీ సానుభూతి పరులకు కృతజ్ఞతలు తెలియజేశారు. తాను చేసిన కార్యక్రమాలన్నీ ప్రజల పక్షాన ఉన్నాయని, ప్రజల అవసరాలను అందరికీ తెలియజేసే విధంగా పనిచేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానాన్ని చాలా దగ్గరగా చూశానని, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు చీకటి శ్రీనివాసరావు, కొండారెడ్డి, తమ్మి శ్రీనివాసరావు, హుస్సేన్, జిల్లా అధికార ప్రతినిధి Mannam Prasannaraju, state S C department working president Uddandi Mallikarjunarao, P C C member S K Rasool, Gorantla Koteswararao, Ungarala Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకి నమస్కారం. మరి రాష్ట్రంలో ఎన్నికలు ఘట్టం ముగిసింది. prakasham జిల్లా ongole పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా పోలింగ్ శాతం బ్రహ్మాండంగా జరిగింది. ఎనభై రెండు పాయింట్ ఐదు శాతం జరిగి జరిగిందని చెప్పేసి కూడా అందరూ చెప్తా ఉన్నారు. మరి ముందుగా ఓటర్ మహాశయులందరికీ, అలాగే కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీద ఏడు నియోజకవర్గాల్లో అటు అసెంబ్లీలో ఎమ్మెల్యే అభ్యర్థులకు కానీ ఎంపీ అభ్యర్థిగా నాకు ఓట్లు వేసిన వారందరికీ, అలాగే మరి ఈ ఎన్నికల్లో మాతో పాటు పూర్తిగా ఇరవై రోజులు అటు సిపిఎం కానీ సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళందరూ కూడా అన్ని నియోజకవర్గాలు అన్ని మండలాల్లో పూర్తిగా సహకరించి మాతో పాటు అన్ని మండలాలు గ్రామాలు తిరిగి మా ఓట్ల పర్సంటేజ్ పెంచుకోవడానికి దాదాపుగా అందరూ కూడా కృషి చేశారు. మరి వాళ్ళందరికీ కూడా సిపిఎం నాయకులకి, సిపిఐ నాయకులకి, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకి, మరి మిగిలినటువంటి రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు అయితేనేమి, ఐఎన్టీయూసీ కానీ మిగిలినటువంటి అన్ని ట్రేడ్ యూనియన్స్ ఇవన్నీ కూడా కలిసి మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా చేతులు నమస్కరించి ప్రా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు నాలుగు ఫేజులు ఎలక్షన్ అయిపోయింది. ఈ నాలుగు ఫేజుల ఎలక్షన్లో ఇండియా కూటమి దేశంలో అధికారంలోకి రావటం ఖాయమని చెప్పేసి మేధావులు, నిపుణులందరూ కూడా సర్వేలన్నీ కూడా చెప్తా ఉన్నాయి. మరి మేమైతే పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాం. ఈ ఇరవై రోజుల నుంచి ఏడు పార్లమెంటు నియోజక ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తిరిగి ప్రజల్ని కలుసుకున్నటువంటి పరిస్థితుల్లో దేశంలో కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి, సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ, అలాగే ఏదైతే ఇండియా కూటమి ఉందో ఇండియా కూటమితోటే భారతదేశ భవిష్యత్తు కానీ భారతదేశ రాజ్యాంగం కానీ మరి ప్రాథమిక హక్కులకి భంగం కలగకుండా దేశ రక్షణగా ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి అని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. మరి దాదాపుగా ఈ జిల్లాలో ఏడు పార్లమెంట్ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి ముస్లిమ్స్ అయితేనేమి, క్రిస్టియన్స్, ఎస్సీలు చాలా వరకు కూడా మేము ఓట్లు వేసాం కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి కూడా మాకు స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. దేనికంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి రావాలి, మరి రాష్ట్రంలో ఏ ఇచ్చినా దేశ పరిస్థితుల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్ని, పేదల్ని, అగ్రవర్ణ పేదల్ని వీళ్ళందరికీ కూడా మంచి జరగాలంటే మరి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమితోటి అది సాధ్యమని చెప్పేసి ప్రజలందరి మనసులో నాటుకొని ఉంది. కనుక ఇండియా కూటమి కేంద్రంలో అధికారంలోకి వస్తుందని చెప్పేసి మేము బలంగా నమ్ముతా ఉన్నాం. అలాగే ఇటు రాష్ట్రంలో కూడా, అటు పార్లమెంటులో, ఇటు అసెంబ్లీలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అభ్యర్థులు ఉంటారని చెప్పేసి మేమైతే బలంగా విశ్వసిస్తూ ఉన్నాము. మరి ప్రజలు కూడా మన జిల్లాలో జరిగినటువంటి ఎన్నికల్లో భారీ ఎత్తున, అంటే నేను అంతకుముందు చాలా ఎన్నికలు చూశాను, కానీ ఈసారి జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజల తీర్పు అనేది ఖచ్చితంగా ఓటు వేయాలి అనేటువంటి చైతన్యం ప్రతి ఓటర్లో కూడా కలిగింది. మరి ప్రతి ఓటర్కి కూడా ఓటింగ్లో పాల్గొన్న ఓటర్లందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మాకు సహకరించినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా వీళ్ళందరూ కూడా చాలా సహకారం అందించారు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందించకపోయినా మరి వాళ్ళ మనసులో కూడా దేశంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తోటి ఉన్నటువంటి ఇండియా కూటమి పక్షాలతోటే మరి పత్రికా స్వేచ్ఛ కానీ మీడియా స్వేచ్ఛ కానీ వాటితోటి అనేటువంటి భావనతోటి మరి వారు కూడా చాలా సంపూర్ణంగా సహకారం అందించినందుకు వారికి కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి prakasham జిల్లా వాసులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ప్రజలందరికీ నమస్కారం.
నిన్న జరిగినటువంటి పోలింగ్ని మనం పరిశీలన చేసినప్పుడు ప్రత్యేకించి ongole అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రజలందరూ పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొన్నారు. మహిళలు, యూత్, యువకులు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఎండను కూడా లెక్క చేయకుండా తమ ఓటుని వినియోగించడం జరిగింది. అందులో ఓటింగ్ పర్సంటేజీ బాగా పెరిగింది. అంటే ప్రజల్లో చైతన్యం పెరిగింది. ఏ జాంగైనా రాత్రి ఎనిమిది, ఎనిమిదిన్నర వరకు, తొమ్మిది గంటల వరకు కూడా ఉండి తమ ఓటు హక్కుని వినియోగించుకున్నటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇండియా కూటమి అధికారంలోకి రాబోతూ ఉంది. ఇప్పుడు నాలుగు విడతలు జరిగినటువంటి ఎన్నికల్లో కూడా దాదాపు మూడు వందల యాభై ఆరు పార్లమెంటు సీట్లకు ఎన్నికలు జరిగినాయి. ఈ నాలుగు విడతల్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఇండియా కూటమి ఆధిక్యత ఉన్నట్టుగా అనేక విశ్లేషణలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రజలు కూడా దానికి అనుకూలంగా మద్దతు ఇచ్చినట్లుగా తెలియజేస్తూ ఉన్నారు. జూన్ నాలుగు వరకు వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గడిచినటువంటి కాలంలో గడిచినటువంటి కాలంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు, రాజ్యాంగం మీద చేస్తున్నటువంటి దాడులు, అధిక ధరలు, నిరుద్యోగ సమస్య, వీటన్నిటికీ ప్రజలు విసిగి వేసారిపోయినటువంటి నేపథ్యంలో బీజేపీని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఓడించి ఇండియా కూటమిని అధికారంలో తీసుకొస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఏమైనా గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా జరిగినటువంటి ఎన్నికల సమరంలో, ఎన్నికల యుద్ధంలో ఒకవైపున ఎన్డీఏకి, మరొక వైపున ఇండియా కూటమికి జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఇండియా కూటమిని ఆదరిస్తున్నారని చెప్పేసి ఈ ఓట్లు ఎన్నికల్లో పాల్గొన్నటువంటి, ఓటు వేసినటువంటి ప్రజలందరికీ కూడా సిపిఎం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
ప్రియమైన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన ఓటర్ మహాశైలారా, మన పార్లమెంటు ongole పార్లమెంటు మన రాష్ట్రం ఇండియాలో బ్రహ్మాండమైన ఓటింగ్ జరిగింది. ప్రజలందరూ కూడా కొత్తదనాన్ని కోరుకుంటూ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దోపిడీ పరిపాలన, దేశంలో మోడీ మతత్వ పార్టీల్ని వ్యతిరేకంగా ఓటేసి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన ప్రతి ఓటర్ మహాశైలికి శిరసు వంచి నమస్కారం చేస్తూ ఉన్నాం. కొత్తదనాన్ని కోరుకుంటా ఉన్నారు ప్రజలందరూ కూడా. అనుకున్నట్లుగా ఖచ్చితంగా ఈ భారతదేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని మేము ఖచ్చితంగా నమ్ముతా ఉన్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపినటువంటి సిపిఎం, సిపిఐ పార్టీలకు, అలాగే కాంగ్రెస్ పార్టీకి సహకరించినటువంటి ప్రతి ఓటర్కి, కార్యకర్తకు, మీడియా మిత్రులకు, ఎలక్షన్ జరిపిన ఎలక్షన్ కమిషన్కు, వీళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రశాంతంగా పీస్ఫుల్గా జరిగింది. అందరూ కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇప్పుడు వరకు అతి భయంకరమైన పరిపాలన, దుష్ట పరిపాలన చూశారు. ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, రైతులు కానీ వాళ్ళందరూ కూడా మంచి సురక్షణ కోసం మంచి ప్రభుత్వం, సంక్షేమమైన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని డిసైడ్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఓట్లు వేశారు. మేము ఈ పార్లమెంట్లో తిరిగిన అన్ని నియోజకవర్గాల్లో ప్రజలందరూ కూడా మాతోటి చాలా బాగా మా ఖచ్చితంగా కాంగ్రెస్కి వేస్తాం, కాంగ్రెస్ సపోర్ట్ చేస్తాం, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అన్ని వర్గాల వారికి మంచి జరుగుద్ది అందరూ తెలుపుతూ ప్రతి ఊర్లో ప్రతి ఓటరు దాదాపుగా తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అందరూ, గిరిజనులు అందరూ కూడా తెలిపారు. కాబట్టి అందరికి కూడా ఒక్కసారి శిరసు వంచి నమస్కరిస్తూ మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు జిల్లా అధ్యక్షుడు మరియు ongole పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిన్న జరిగిన ఎలక్షన్కి ముందుగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే రీపోలింగ్ లేకుండా ఎలక్షన్ జరగటం అనేది ఒక వినూత్నమైన చర్య స్టేట్ మొత్తం మీద. దానికి ఎలక్షన్ కమిషన్ చేసిన పనికి, ఎలక్షన్ కమిషన్ తీసుకున్న జాగ్రత్తలకి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే రాత్రి పన్నెండింటి దాకా కూడా లైన్లో ఉండి తమ ఓటు హక్కును వినియోగించుకునే క్రమంలో ఎంత రిస్క్ అయినా పడి ఓటు వేయాలి, ప్రభుత్వానికి నా ఓటు వేసి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని చెప్పని వచ్చిన అవేర్నెస్ యూత్లో కానీ జనాల్లో కానీ వచ్చినందుకు ముందుగా ప్రతి ఓటరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీని ఆదరించి కాంగ్రెస్ పార్టీ కావాలి, కేంద్రంలో రాహుల్ గాంధీ రావాలని విశ్వసించి ఎండనక రేయనక లైన్లో నుంచొని ఓటేసిన కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి శిరసు వంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఖచ్చితంగా ఈ నాలుగు ఫేసుల ఎలక్షన్ జరగటం వలన మీడియా పనిచేసే మీడియా వాళ్ళు చేసే సర్వేలు కానీ మీడియా వాళ్ళకి తెలియదంటూ ఏం లేదు. వాళ్ళ అభిప్రాయం మేరకు ఇండియా కూటమే అధికారం చేపట్టిద్దనే వార్తలు రావటం అనేది మేము ఆనందించదగ్గ విషయం. అలాగే కాంగ్రెస్ పార్టీ మా ప్రచారంలో ఉన్న ప్రింట్ మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు జనాల అభిష్టాన్ని ఎలాంటి ఏరియేషన్ లేకుండా, దేనికి ప్రలోభపడకుండా జనాల అభిప్రాయాన్ని, జనాల మనోగతాలని పేపర్ రూపంలో కానీ మీడియా రూపంలో పెట్టిన మీరందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
రానున్న కాలాల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క ఆవశ్యకత జనాలు తెలుసుకున్నందుకు, మార్పు కోరుకున్నందుకు ప్రతి ఓటరికి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున నిన్న పోటీ చేసిన పార్లమెంట్ సభ్యులు ఈదా సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ నియో ఏడు నియోజకవర్గాల్లో పోటీ చేసిన మా కార్యకర్తలు వాళ్ళందరికీ అభిమానంతో హస్తం గుర్తు ఓటు వేసి వేసినందుకు మీ ప్రజ మీ prakasham జిల్లా ప్రజలందరికీ నమస్కారం. రెండవది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ రావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, మోడీ గారు అవసరం లేదు, రాహుల్ గాంధీ కావాలని కోరుకునే మన ప్రజా ప్రజానికి అందరికీ నమస్కారం చేస్తూ ముగిస్తున్నాం.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ వాళ్ళకి నా ధన్యవాదాలు. ముఖ్యంగా మీరు మీకు తెలియజేయటం ఏమనగా, కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ దేశం సురక్షితంగా ఉండాలని కోరుకుంటుంది. బట్ ఆ పరిస్థితి లేదు ఇప్పుడు. డెమోక్రసీ నాశనం అయిపోయింది. అసలు డెమోక్రసీ లేదు. మీ ప్రింట్ మీడియా వీళ్ళని నిద్రలేపాలా? ఒంగోలులో ఓటుకు మూడు వేలు డబ్బులు ఇచ్చి అమ్ముడు పోతే డెమోక్రసీ నడిచిందంటారా మీరు? ప్రజాస్వామ్యం కూని అయిందా లేదా? దానికి సమాధానం ఎక్కడుంది? నేను ఫీల్ చేస్తాను, ఒక లాయర్గా చెప్తున్నాను. నేను ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయ్యి వచ్చాను. నాకు కడుపులో మంటుంది. ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు పెట్టుకోలేకపోయింది. పరిస్థితి ఏంది? ఏజెంట్ గుర్తుంటే క్యాండిడేట్ డబ్బు ఇవ్వాలా? డబ్బు క్యాండిడేట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తాడు? ప్రజాస్వామ్యంలో యుద్ధం చేయడానికి ఉన్నారు కానీ ఈ విధంగా అమ్ముడు పోవడానికి లేదు కాంగ్రెస్ పార్టీ. ఈ విధంగా ఈ డెమోక్రసీలో ఈ విధంగా జరిగిన మీ ప్రింట్ మీడియా కళ్ళు తెరవాలి. మీ వీళ్ళందరికీ మీరు చెప్పాలి. వచ్చి మిమ్మల్ని పొగుడో లేకపోతే మమ్మల్ని పొగుడుతానే కాదు ఇది. ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ రక్షించాలంటే మీరు ముందు గాలం విప్పితేనే ప్రజలు తలకాయ ఎత్తి తిరగలుగుతారు. ఈరోజు జరిగిన ఎలక్షన్స్ ఈ ముమ్మాటికి అవినీతి పరంగా జరిగింది కానీ ఇవి ఎలక్షన్సే కాదు. ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాడే నాయకుడు. ప్రజాస్వామ్యంలో నాయకులు ఎక్కడున్నారు ఈరోజు మీరు చెప్పండి. వాస్తవాలు మాట్లాడడానికి చాలా ఉన్నాయి. కడుపులో చాలా రగులుతుంది. నేను చీఫ్ ఏజెంట్గా పనిచేశాను ఈ పార్లమెంట్ అసెంబ్లీకి. నేను దగ్గర దాపు ఇరవై ముప్పై బూతులు తిరిగాను. నిన్న మార్కాపురం, కొండేపి, దర్శి మూడు నియోజకవర్గాలు టచ్ చేశా. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ కనిపించలే నాకు. పరిస్థితి ఏంది? ఏజెంట్లు పెట్టుకోవడానికి క్యాండిడేట్ డబ్బు ఇవ్వాలా? డబ్బు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? డెమోక్ర డబ్బు డబ్బుడికి అమ్ముడు పోయి ఉంటే ఈ విధంగా ఎలక్షన్ జరుగుతుంటే ఎలక్షన్ కమిషన్ కరెక్ట్ ఎక్కడ చేశాడు? ఫీల్ వేస్తారే, ఫీల్ వేస్తే ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ఇది ఇస్తారు? మీరు ఎవరినైనా అడగండి. కొన్ని ఇళ్ళను మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి. డబ్బు తీసుకొని ఓటేశారా, వర్క్ వేసారా, ఏ విధంగా ఓటేశారు? డెమోక్రసీ చాలా విధంగా ఉంది. గౌరవమైన ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరు ప్రజల్ని తేజస్ చేయాల, చైతన్యవంతులుగా చేసి ఈ డెమో చేంజ్ ఆఫ్ ఇదిగా తీసుకొస్తారని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపు. Thank you.